Welcome to New T V Telugu. శతాబ్దాలుగా జపనీయుల ఆహార సంస్కృతిలో భాగమై వారి దీర్ఘాయుషు ఆరోగ్య రహస్యాలలో ఒకటిగా నిలిచిన అద్భుతమైన ఆహారం నాటో. నాటో అనేది కిన్వా ప్రక్రియ ద్వారా తయారు చేయబడిన సోయా బీన్స్ వంటకం. దీనిని చూడగానే వచ్చే జిగురు దారాలు, బలమైన వాసన, పులిసిన రుచి కారణంగా కొందరు దీన్ని ఇష్టపడతారు, మరికొందరు దీనికి దూరంగా ఉంటారు. అయినప్పటికీ దీని అద్భుతమైన పోషక విలువ కారణంగా ఇది ప్రపంచవ్యాప్తంగా ఆరోగ్య నిపుణుల దృష్టిని ఆకర్షిస్తుంది. దీని ఫలితంగా ఫైబర్, మినరల్స్ మరియు బి విటమిన్లతో సమృద్ధిగా ఉండే పోషకమైన ఆహారం లభిస్తుంది. నాటోలో ఉండే అత్యంత ముఖ్యమైన అంశం విటమిన్ కే టూ. ఈ విటమిన్ కాల్షియంను ధమనులలో కాకుండా నేరుగా ఎముకలలోకి మార్గనిర్దేశం చేయటంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఇది రక్త ప్రవాహాన్ని మెరుగుపరచడంలో, గుండె ఆరోగ్యానికి మద్దతు ఇవ్వడంలో మరియు రక్తనాళాల సమస్యలను సంబంధించిన కొన్ని ప్రమాదాలను తగ్గించడంలో సహాయపడుతుందని తొలి ఫలితాలు సూచిస్తున్నాయి.